రాహుల్ నాలుకకు వస్తే పదకొండు లక్షలు అంటారు. నేను ఏమంటానంటే ఇలాంటి సైకోలు, ఇలాంటి పనికి మాలినటువంటి వెధవలు ఉన్నటువంటి ఈ దేశంలో ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఇలాంటి వాళ్ళు బీజేపీలో కొక్కోళ్ళు ఉన్నారు. ఏం మాట్లాడతారో అర్థం కాదు, ఎందుకు మాట్లాడతారో అర్థం కాదు, ఎవరిని ప్రసన్నం చేసుకోనికే మాట్లాడతారో అర్థం కాదు. ఈ దేశంలో మనుషులంతా మనం అంతా ఒకటే కదా. రాజకీయాలు భవిష్యత్ తరాలకు, ఈ దేశ ప్రజల కోసం కదా. మరి యూజ్లెస్ ఫెలోస్ అంతా ఏం మాట్లాడుతూ ఉన్నారు? నాలుక కోయడం ఏంది? ఏంది తెగింపు, ఏంది తెగబలిసిన శాతాలు అనేది అర్థం కావట్లేదు. అసలు రాహుల్ హత్యకు బీజేపీ నేతలు కుట్రలు చేస్తూ ఉన్నారు. పోలీసులకు కాంగ్రెస్ ఎంపీ అజయ్ అజయ్ మాకెన్ ఫిర్యాదు కూడా చేసేట్లు ప్రశ్నించినందుకే రాహుల్పై విద్వేషపూరితమైనటువంటి కామెంట్లు చేస్తూ ఉన్నారు. దేశంలో అశాంతి నెలకొనేలా బీజేపీ చర్యలు తీసుకుంటా ఉంది. రాహుల్ నాలుకకు వస్తే రివార్డు ఇస్తా అనడం ఏంటి అని చెప్పి అడుగుతా ఉన్నారు. మేము ఒకటే ఒకటి చెప్తా ఉన్నాం, ఈ దేశ ప్రజలు రాహుల్ని భవిష్యత్తులో ఈ దేశం అభివృద్ధి కోసం వాడుకోవాలనుకుంటా ఉన్నారు. రాహుల్ కూడా ఈ దేశ ప్రజల్లో ఉన్నటువంటి ఆనందం ఆనందం పెంపొందించడానికి, ఈ దేశ భవిష్యత్తుల ప్రజల యొక్క భవిష్యత్తు మాట్లాడ భవిష్యత్తు మార్చడానికి, ఈ దేశం ఈ కులాల నుంచి, ఈ మతాల నుంచి, ఈ వర్గాల నుంచి, ఈ ద్వేషాల నుంచి బయటపడే విధంగా రాహుల్ రాజ నాయకత్వంలో అనేకమైనటువంటి ఆలోచనలతో, అనేకమైన ఆశలతో ప్రజలు వెయిట్ చేస్తూ ఉన్నారు. అలాంటి సందర్భంలో ఈ నరేంద్ర మోడీ పనులను, ఈ పనికి మాలినటువంటి లూటి పనులను చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, చెప్పేది శ్రీరంగ నీతులు, చేసేటి మొత్తం దోసుకునే పనులు, ఇలాంటి నరేంద్ర మోడీని తుదముట్టించాలని, ఆయన ఇంటికి పంపాలని చెప్పి రాహుల్ గాంధీ మాట్లాడుతూ ఉంటే జీర్ణించుకోని సైకోలు కొంతమంది తెగబలిసి మాట్లాడుతూ ఉన్నారు. రాహుల్ జోలికి వస్తే తాట తీస్తామని చెప్పి ఈ దేశ ప్రజలు మొత్తము కంకణం కట్టుకున్నారు. ఎవడు మాట్లాడిన వాడిని తరిమి తరిమి కొడతారు. ఈ దేశంలో ఒక చరిత్రహీనుడిగా మిగిలి మిగిలిపోవాల్సి వస్తుంది. రాహుల్ ఒక్కడు పోతే ఇక మన మన లుచ్చా రాజకీయాలు, మన దోపిడీ రాజకీయాలు, ఇక అడ్డుకట్ట ఆయననే ఉన్నాడు. ఆయనను మాత్రము మొత్తం బదలామన్న చేయాలి, లేదంటే ఏదన్నా ఒకటి చేయాలని కంకణం కట్టుకున్న ఈ బీజేపీ నీతి మాలినటువంటి రాజకీయాలు చేస్తూ ఉన్నది. ఈ రాజకీయాలను ఖచ్చితంగా కూకటి వేలతో పీకేస్తారు. ఈ చెత్త రాజకీయాలను ప్రజలు కొన్నాళ్ళు చూసిర్రు. వాళ్ళ భవిష్యత్తు మారినప్పుడు, వాళ్ళకు ఉద్యోగాలు రానప్పుడు, వాళ్లకు అవకాశాలు దొరకనప్పుడు, వాళ్ళ పేదరికం పోనప్పుడు, కులమతాలు పెరిగిపోతున్నప్పుడు, ద్వేషాలు పెరిగిపోతున్నప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వాన్ని కాలగర్భంలో కలపక తప్పదన్నటువంటి సందిగ్ధానికి ఒక ఒక డైరెక్ట్ ఒక కొలికి వచ్చేసి ప్రజలు. కాబట్టి నరేంద్ర మోడీ మొన్న అబద్ధాలతోని బై మిస్టేక్లో గెలిచిండు తప్ప ఆయన గెలిపే కాదు. ఖచ్చితంగా భవిష్యత్ రాజకీయం రాహుల్దే, ఈ దేశం బాగుపడే అవకాశం ఉంది. రాహుల్ జోలికి వచ్చినా ఎవడు మాట్లాడినా తాట తీస్తాం ఏకంగా అని చెప్పి వాళ్ళ కుట్ర వాళ్ళ వల్ల కాదు, ప్రజలు వంగబెట్టి సీరుతారు రాహుల్కి ఏమన్నా అయితే. మీరు ఏమో తమాషాలు అనుకుంటారు, ఏదో కులమతాల పేరు చెప్పి బీజేపీ పెట్టి జై శ్రీరామ్ అనుకుంటా రాజకీయాల్లో ఓట్లేసి గెలిస్తే మీరు దేశభక్తులు అనుకుంటారు. దేశభక్తి అంటే జై శ్రీరామ్ అని కాదు, ఈ దేశంలో ఉన్న పేదరికాన్ని ఓడగొడితే దేశభక్తి, ఈ దేశంలో ఉన్న నిరుద్యోగాన్ని ఓడగొడితే దేశ దేశభక్తి. ఈ దేశంలో ప్రజల ఆస్తి పెంచితే దే- దేశభక్తి. ఈ దేశంలో ప్రజలు సుఖ సంతోషాలతో ఉండేటట్టు చేసే దేశభక్తి. జెండాలు కట్టుకొని, బొట్లు పెట్టుకొని, వీరనామం పెట్టుకొని తిరుగుడు కాదు దేశభక్తి అంటే.